అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా సినిమా మన్యం ధీరుడు విజయం చేకూర్చిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నా పాదాభివందనం. ఎందుకంటే ఈ సినిమా అల్లూరి సీతారామరాజు చరిత్ర తెలియాలని, నేటి యువతరానికి తెలియాలని అన్న సంకల్పంతో నా మిత్రుడు ఆయన ఆర్వి సత్యనారాయణ ఈ సినిమా నిర్మించడం జరిగింది. ఆయనే స్వయంగా నటిస్తూ కూడా ఈ సినిమాని ఏదో డబ్బులు ఆశించి ఏదో డబ్బులు సంపాదించే ఉద్దేశంతో కాదు, ప్రజలకు వెళ్ళాలి. నాటి స్వతంత్రం కోసం ఎలాగైతే బ్రిటిష్ని ఎదిరించారో అన్యాయాన్ని ఎదిరించాలి అనే ఒక కసిని నేటి యువతరానికి రావాలనే ఉద్దేశంతో ఈ సినిమా చేయటం జరిగింది. కానీ ఈరోజు ప్రేక్షకుల తీర్పు చూసిన తర్వాత సినిమా మొదలైన నిమిషం నుంచి చివరి నిమిషం దాకా ప్రేక్షకులు ఎవరు కూడా సీట్ల నుంచి బయటకు వెళ్ళారు. ప్రతి ఒక్కరూ ఉత్కంఠభరితంగా ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. ముఖ్యంగా సౌండ్ సిస్టమ్ అదిరిపోయింది, అసలు ఆ ట్రాన్స్లో తీసుకెళ్ళిపోయింది. నిజంగా నాడు అదే స్వతంత్ర సమరయోధులు ఆ యుద్ధంలో మనం కూడా ఉన్నామా అన్న భావాన్ని కలిగించేలాగా సౌండ్ సిస్టమ్ ఏమైనా ఉంది. అలాగే ఫోటోగ్రఫీ అన్నీ, టేకింగ్, విజువల్స్ మొత్తం అన్నీ, ముఖ్యంగా డైరెక్టర్ నరేష్ జట్ల అద్భుతంగా సినిమాని డైరెక్ట్ చేశారు. మరి ఇలాంటి సినిమాని, ఒక చారిత్రాత్మక సినిమాని చేయాలంటే చాలా గట్స్ కావాలి. మరి ఆ గట్స్ డైరెక్టర్గా ఉన్నాయి, ముఖ్యంగా మా హీరో నిర్మాత ఆర్వి సత్యనారాయణ మరీ ఉన్నాయి. ఇది నిజంగా అల్లూరి సీతారామరాజు చరిత్ర మరొకసారి ప్రపంచానికి చాటి చెప్పాలి అనే సంకల్పంతో సినిమా నిర్మించాం. నిన్నే కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ గారి సినిమా చూసి నిన్నే మా కితాబ్ ఇచ్చారు, ఈ సినిమా అద్భుతం, మా హిందీలో కూడా నిర్మించమని చెప్పి డబ్ చేయమని చెప్పి కోరటం జరిగింది. అలాగే ఈ సినిమాలో ఏదైతే నమోశక్తి పాట ఉందో ఆ పాటకి జాతీయ అవార్డు ఇప్పించడం కూడా నా వంతు కృషి చేస్తా అని చెప్పి నేను మంత్రి గారు హామీ ఇచ్చారు. డెఫినెట్గా ఈరోజు ప్రేక్షకులు కూడా ప్రతి ఒక్కరూ వేళ్ళలో గోలతో అసలు బాణాసంచాలతో కోలాహలంగా ఇవాళ ఇంతగా ఒక చిన్న సినిమాని ఇంత పెద్ద సినిమాగా ఆదరిస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అంచనాలు మించి ఇవాళ జనాలు స్పందన తెలియజేశారు. డెఫినెట్గా ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులు ఆదరిస్తారు. డెఫినెట్గా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం, ప్రతి ఒక్క పిల్లలకి తల్లిదండ్రులను ఒకటే కోరుతున్నాను, ఇలాంటి సినిమాని చూపించండి. ఎందుకంటే వాళ్ళకి నాటి స్వతంత్రం కోసం మన వాళ్ళు ఎలా త్యాగాలు చేశారో ఆ త్యాగ ఫలితాలు తెలియాలి, మనం చెప్పడం కాదు. ఇది వేళ ఈ విజువల్స్తో తీసి టేకింగ్ అద్భుతంగా తీసుకొచ్చారు కాబట్టి ఒక్కసారి తీస్తే మన భారత జాతి చరిత్ర నేటి తరం పిల్లలకి తెలుస్తుందని మనం చేస్తూ అందరినీ సినిమా ఆదరించమని చెప్పి మరొకసారి కోరుతూ అందరి దగ్గర ధన్యవాదాలు తీసుకున్నాను. జై హింద్.